హాయ్, ఇటీవల లోక్సభలో online real money gaming R M G మీద ఒక కొత్త బిల్లును ఆమోదించారు కదా. ఇప్పుడు దీనివల్ల ఆన్లైన్ గేమింగ్ ఇండస్ట్రీలో పెద్ద చర్చ నడుస్తోంది. ఈ బిల్లుతో గేమింగ్ ఇండస్ట్రీకి తీవ్రమైన సవాళ్లు, చాలా ఛాలెంజెస్ ఎదురుకాబోతున్నాయట. ఇంకా ఒక్క ముక్కలో చెప్పాలంటే అసలు గేమింగ్ ఇండస్ట్రీ ఉనికికి పెద్ద ప్రమాదం ఏర్పడుతుందని గేమింగ్ సంస్థలు ఆందోళనలో ఉన్నాయి. ఈ కొత్తగా ఆమోదించిన బిల్లుతో దేశంలో సుమారు మూడు వందల గేమింగ్ కంపెనీలు మూతపడే అవకాశం ఉందని ఆల్ ఇండియా గేమింగ్ ఫెడరేషన్ చెప్తోంది. అండ్ దీనివల్ల సుమారు రెండు లక్షల ఉద్యోగాలు నష్టపోయే ప్రమాదం కూడా ఉందట. ముఖ్యంగా ఈ చిన్న స్టార్టప్ కంపెనీస్ ఉంటాయి కదా, వీటితో పాటు ఈ డెవలపింగ్ స్టేజ్లో ఉన్న గేమింగ్ సంస్థలు కూడా ఈ ప్రభావాన్ని ఎక్కువగా ఎదుర్కోవాల్సి వస్తుందట. ఇప్పటికీ ఈ రంగంలో సుమారు ఇరవై ఐదు వేల కోట్ల పెట్టుబడులు కూడా ఉన్నాయట. ఇప్పుడు ఈ బిల్లు కనుక అమల్లోకి వస్తే ఈ పెట్టుబడులు మొత్తం వృధా అయిపోయే అవకాశం ఉంది. ఆన్లైన్ గేమింగ్ ఇండస్ట్రీ ద్వారా ప్రతి సంవత్సరం ప్రభుత్వానికి జీఎస్టీ రూపంలోనే ఇరవై వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తోంది. ఇప్పుడు ఇది పరోక్షంగా ఆ రంగంలో కంపెనీల ఆదాయం దెబ్బతినడానికి కూడా కారణంగా మారుతుందన్న ఆందోళన కనిపిస్తోంది. లీగల్ గేమింగ్ కంపెనీలను కూడా నియంత్రించాలని చూస్తే, కంట్రోల్ చేయాలని చూస్తే ప్లేయర్స్ ఇతర మార్గాలు వెతుక్కునే ప్రమాదం ఉంటుంది. దీని ఫలితంగా వాళ్ళు ఈ ఫారెన్ అక్రమ వెబ్సైట్స్ ఉంటాయి కదా, బెట్టింగ్ యాప్స్, వాటిని ఉపయోగించే అవకాశం ఉంటుంది. అదే జరిగితే సైబర్ సెక్యూరిటీతో పాటు కన్స్యూమర్ సెక్యూరిటీకి సంబంధించి కూడా అనేక సమస్యలు క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. సో దేశీయ కంపెనీలు కష్టాల్లో పడితే విదేశీ గేమ్ ఆపరేటర్లకు ఇదొక చక్కటి అవకాశంగా మారుతుంది. వాళ్ళ సిచ్యువేషన్ తమ చేతుల్లోకి తీసుకుని భారీగా లాభపడతారు. అది దాదాపు ముప్పై ఐదు వేల కోట్ల రాబడి నష్టాలకు దారితీస్తుందని కూడా ఒక అంచనా. అయితే కొత్త బిల్లు కేవలం గేమింగ్ ఇండస్ట్రీ మీద మాత్రమే కాదు, మన భారత క్రీడా రంగం మీద కూడా చాలా ఇంపాక్ట్ చూపించబోతోంది. ప్రస్తుతం అనేక ఫ్రాంచైజ్ లీగ్స్ కావచ్చు, ఈ నేషనల్ లెవెల్లో స్పోర్ట్స్ టోర్నమెంట్స్కి గేమింగ్ స్పాన్సర్స్ కీలకంగా ఉన్నారు. అయితే ఈ కొత్త బిల్లుతో సుమారు ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రాంచైజ్ లీగ్స్ మూతపడొచ్చని, అండ్ అలాగే జట్లకి స్పాన్సర్షిప్ రాబడి సుమారు థర్టీ టు ఫార్టీ పర్సెంట్ తగ్గిపోయే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. నిజానికి కొత్తగా తీసుకొచ్చిన ఈ గేమింగ్ బిల్లు ఉద్దేశం ఏంటంటే వినియోగదారులు, కన్జ్యూమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మోసాల బారిన పడకూడదు, వాళ్ళ డబ్బులు పోగొట్టుకోకూడదు, అలాగే ఈ ఆన్లైన్ గేమింగ్స్కి, ఆన్లైన్ బెట్టింగ్స్కి వాళ్ళు బానిసలు కాకుండా చూడటమని చాలా మంది చెప్తున్నారు. అయితే అదే సమయంలో అక్రమ మార్గాలని చాలా మంది ఎంచుకునే ప్రమాదం కూడా ఈ బిల్లు కారణంగా పెరుగుతుందని వాదించే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ బిల్లు తీసుకొచ్చిన ఉద్దేశం సరిగ్గా ప్రాపర్గా అమలవ్వాలి అనుకుంటే ఒక సరైన పరిష్కారానికి ప్రభుత్వం కూడా గేమింగ్ ఇండస్ట్రీతో చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని చాలా మంది అంటున్నారు.